అందరికీ నమస్కారం. మన జాతి ముద్దుబిడ్డ అయిన పోలీస్ కిష్టన్న ఇవాళ వర్ధంతి రోజు మాకు చాలా బాధాకరమైంది. ఇవాళ వరకు కూడా తొలి తెలంగాణకు ఆ, సమర్పించిన ఆత్మ సమర్పణ చేసిన పోలీస్ కిష్టన్నది వర్ధంతిని గవర్నమెంట్ గుర్తించలేదు. గవర్నమెంట్తో మా విన్నపం ఏంటంటే ఖచ్చితంగా ఈరోజు గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్గా డిక్లేర్ చేయాలి. ఎలానైతే మిగతా ఆ, గాంధీ జయంతి అలా చేస్తున్నా అలానే మా పోలీస్ కిష్టన్నది కూడా ఆ, ఒక వర్ధంతి గ్రాండ్గా చేయాలి. అది కూడా గవర్నమెంట్ గెజిట్లో యాడ్ చేయాలని మేము విన్నపం చేస్తున్నాం. దాంతోపాటు మాకు ఆ, పోలీస్ కిష్టన్న విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెట్టాలి. ట్యాంక్ బండ్ మీద ఇంతవరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవాళ వరకు కూడా ఆయనకు ఏం గుర్తింపు లేదు కాబట్టి ఆయన విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెట్టాలి. మరి ఒకటి ఏంటంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ఆయన తెలంగాణకి ఆత్మ సమర్పించిన పోలీస్ కిష్టన్నది ఫోటో కూడా పెట్టాలి. అలానే వాళ్ళ కుటుంబానికి కూడా గవర్నమెంట్ ఆదుకోవాలి. ఇ- ఎక్కడనైతే ఆయన ఆ, ఆత్మ ఆహుతి ఇచ్చిండో అక్కడ ఆయనకు విగ్రహం కూడా పెద్ద ఎత్తున పెట్టాలి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా చేయాలి. చేయనప్పుడు ముదిరాజ్ ఐక్యంగా అయ్యి గవర్నమెంట్ కూడా చేయిస్తామని ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.